హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఈరోజు JS1 వార్తలతో మీ ముందుకు వస్తూ ఉన్నాం. ఈరోజు మరి 20 12వ నెల 2025. చూడండి, ఈనాడు, అదేవిధంగా నమస్తే తెలంగాణ. చూడండి, ఈ విధంగా ఉన్నదన్నమాట. చూస్తున్నాండి ఫ్రెండ్స్, మరి అందరూ మరి ఈనాడులో అయితే ముందు చూద్దాం. గాలి శుద్ధి ఏది, చిత్తశుద్ధి ఏది? పొగ అయితే కమ్ముకపోతుంది మన హైదరాబాద్లో కానీ ఎక్కడైనా కానీ పొగతోటి సతమతం అవుతున్నారు ఎక్కడ చూసినా. భగ్గుమంటున్న బంగ్లాదేశ్, రైలు నుంచి జారిపడిన దంపతులు ఇద్దరు మృతి. మరి రైల్లో పోతుంటే చాలా జాగ్రత్త పోవాలి. ప్రతి ఒక్కరు రైళ్ళతోటి ఆడుకుంటారు బయట కిటికీలకు వెళ్ళి, డోర్లకు వెళ్ళి. చాలా జాగ్రత్త ఉండాలి. రైలు అంటే ఏంది, ప్రయాణం మనము ఏడు ఎక్కినామో మళ్ళీ మనం ఏ ఊర్లో దిగుతున్నాం అనేది చాలా జాగ్రత్తగా కూర్చోవాలి, చాలా జాగ్రత్త పోవాలి. కానీ ఈరోజు చిన్న చిన్న వయసు వాళ్ళు ఆ మూతలకు లట్కాస్తుంటారు, ఒకరు పక్కల ఒకరు నిలబడుతుంటారు, మూతల జాడిపడి చనిపోతూ ఉంటారు. చాలా జాగ్రత్త పోవాలి ఫ్రెండ్స్. అదేవిధంగా చూద్దాం మన తెలంగాణలో కూడా, తెలంగాణ నమస్తే తెలంగాణ కూడా చూద్దాం. భద్రాద్రిని ముంచిన ఏపీ లింకు, ఇక మొదలవుతున్నది. ఇంకా అన్ని నీళ్ళది మళ్ళీ ఏపీలో స్టార్ట్ అవుతూ ఉన్నది. అదేవిధంగా ఇటు కాంగ్రెస్ జులుసు, ఇటు గ్యాంగ్ రేప్. చూడండి, మరి ఈరోజు ఓ పక్క జులుసు తీస్తూ ఉంటే ఓ పక్క రేపులది లొల్లి. ఎక్కడ చూసినా ఇది ఏ మార్గం ఆగడం లేదు. మరి రాష్ట్రం వ్యాప్తంగా ఈ లొల్లి అయితే మరి ఆగడం లేదు. యువత యువకులు మరి ఏ రోజు మారుతారో అర్థం కావట్లేదు. ఉదయం చూస్తే రాత్రి వరకు ఎక్కడ చూసినా ఏనో ఒక జాల రేప్ కేసులు, మానభంగాలు, చనిపోవట్లేదు అనేది మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మరి ఆలోచించాలి. తల్లిదండ్రులు మెయిన్ ఏంటంటే దీనికి పాత్ర తల్లిదండ్రులు పోషించాలి. పిల్లలు ఎక్కడ పోతున్నారు, చదువుకుంటున్నారా లేకపోతే చక్కగా ఇంటికి వస్తున్నారు, మరి చక్కగా కాలేజీలకు కానీ స్కూల్కి పోతున్నారా లేదా అనేది మెయిన్ తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉంది. ఈరోజు ఎంత కష్టపడి మళ్ళీ తల్లిదండ్రులు చదివించాలని వాళ్ళు ఒక గవర్నమెంట్ జాబు లేకపోతే ఎన్నో కష్టపడి సక్సెస్ కావాలని వాళ్ళు ఆలోచిస్తే ఈరోజు యువత మార్గం ఎక్కడ పోతుంది, మన దేశంలో ఏం జరుగుతుంది అనేది చూడండి. మరి పొద్దున్న లేస్తే పేపర్ల, టీవీలో ఎక్కడ చూడు మానభంగాలు, రేప్ కేసులు, మర్డర్లు ఇవే జరుగుతున్నాయి తప్ప దీనిని అరికట్టాలంటే యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం అనేది కాదు, మన తల్లిదండ్రుల మీద కూడా ఆధారపడి ఉంది. కాబట్టి మన వాళ్ళు కూడా ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టి మన పిల్లలను మనమే కాపాడుకోవాలి, ఒక మంచి దారిలో నడపాలని మన తల్లిదండ్రుల మీద కూడా ఉందని నేను మరీ మరీ చెప్తున్నా. చూస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా మంచి మంచి వార్తలతోటి మీ ముందుకు మళ్ళీ రేపు కలుసుకుందాం. Okay, thank you.